మేషరాశి వారు తప్పకుండా ఈ దేవతను నిరంతరం తలుచుకుంటూ పూజిస్తూ ఉండాలి. ఆ దేవుడు ఎవరో, ఎలాంటి పూజలు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మేషరాశి వారు తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు అంతా అర్థమవుతుంది. మరి ఇక ఆలస్యం చేయకుండా మేషరాశి వారి ఇంట్లో ఏ దేవత వస్తుంది, ఆమె ఎవరు తెలుసుకోవడం వలన మీకు కలిగేటటువంటి ప్రయోజనాలు ఏమిటి అన్నటువంటి పూర్తి అంశం గురించి తెలుసుకుందాం. మేషరాశి వారి జీవితంలో కొత్త మార్పులు రాబోతున్నాయి. నిజంగా చాలా రకాలుగా మీరు నష్టపోయేటటువంటి సందర్భాలు ఎదురైనప్పటికీ కూడా ఒక దేవత మిమ్మల్ని రక్షిస్తూ ఉంది. మేషరాశి వారి ఇంటికి ఈ దేవత రహస్యంగా వస్తుంది. ఒక దేవత మిమ్మల్ని పదే పదే రక్షిస్తూ ఉంది. ఆ దేవత యొక్క కటాక్షం మీకు ఎప్పటి నుండో మీ మీద ఉంది. అలాగే ఇంట్లో వారిపై కూడా ఉండటం వలన మీరు ఆ దేవతను గుర్తించలేకపోవటం వలన దాని లాభాలు కూడా పొందలేకపోతున్నారని చెప్పాలి. అయితే రాబోతున్నటువంటి రోజుల్లో మీ జీవితం మీరు ఎప్పుడూ కూడా ఊహించినటువంటి మార్పు అనేది రాబోతుంది. అలాగే మీకు ఎన్నో పనులు చేసినా, ఎన్ని సంవత్సరాలు అయినా, ఎన్ని కష్టాలు పడినా, ఎంత శ్రమ చేసినప్పటికీ కూడా మీకు మాత్రం తగిన ఫలితం రావటం లేదు. మీకు మీ మనసు స్థిరత్వంగా అస్సలు ఉండట్లేదు. ఆనందంగా ఉండాలి అనుకుంటారు కానీ ఉండలేకపోతున్నారు. ఎక్కువగా సమస్యలు అనేవి ఒక్కొక్కటిగా వెంటబడుతూనే ఉంటాయి. ధైర్యంగా ఉండాలి అనుకుంటారు, చాలా వరకు కూడా అలాగే ఉండాలి అనుకుంటారు కానీ ఉండలేకపోతున్నారు. అలాగే ఈ మేషరాశి వాళ్ళు ఈ యొక్క స్త్రీ అయినా కానీ పురుషులైనా కానీ మంచి రూపాన్ని కలిగి ఉంటారండి. అలాగే చక్కగా అందంగా ఉంటారు. అందంగా ఉండడమే కాకుండా వారికి అందమైనటువంటి మనస్తత్వం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. ఇతరుల్ని చూడగానే వారి కష్టాలను మీతో పంచుకుంటూ ఉంటారన్నమాట. అంటే ఎవరైనా మిమ్మల్ని చూడగానే వారు నవ్వుకుంటుంటే బాధంతా కూడా వారితో చెప్పుకోవాలి అనిపించే విధంగా ఉంటారండి. ఈ మేషరాశి వారు చాలా మంచి స్నేహతత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ప్రతి విషయానికి కూడా చాలా లోతుగా ఆలోచిస్తూ ఉంటారండి. ఈ రాశిని తమ సిద్ధాంతాలు ఏంటో అనేవి చాలా బాగా తెలుసు. ఇక మీరు ఏం చేయాలి అనుకున్నా కానీ ఏ పనైనా కానీ మంచి నిర్ణయంతో కలిగి ఉంటారు. కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఏ మాత్రం కూడా వెనుకాడరు. ఈ రాశి వారు కష్టాలని కూడా బాగా కలిగి ఉంటారు. అలాగే మీరు ప్రతి పనిని కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎవరికైనా సహాయం చే చేయాలి చూస్తే మాత్రం వీరు ముందు ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారికి దయ, క్షమగుణం, దానగుణం, అలాగే ఎవరినైనా సరే మిమ్మల్ని నమ్మిన వారిని ఎవరిని కూడా మోసం చేసేటటువంటి మనస్తత్వం అస్సలు కాదు. ఇక మిగిలిన వారికి నచ్చిన వారు కూడా తప్పు చేసినప్పటికీ కూడా క్షమించేటటువంటి మనస్తత్వం కలిగిన వారు ఉంటారు. అలాగే మీ యొక్క అభిప్రాయం మార్చడం అనేది ఎవ్వరికి కూడా సాధ్యం కాదు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఆ నిర్ణయం మీద కట్టుబడి ఉంటారు. సాక్షాత్తు భగవంతుడు వచ్చి చెప్పినా కూడా ఆ మాట, ఆ నిర్ణయం అనేది మార్చుకోరు అని చెప్పుకోవాలి. అంత మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. అలాగే వీరేంటంటే ఎంత కష్టమైనా అనుకున్నది సాధించిన వరకు పోరాడుతూనే ఉంటారని చెప్పుకోవాలి. ఇక ఎలాంటి పనైనా సాధించడానికి ఎంత కష్టమైనా వెనకాడరు. రాత్రి పగళ్ళు నిద్రపోకుండా కూడా ముందుగా వారు అనుకున్నటువంటి కోరిక అయితే పూర్తి చేయాలనుకుంటారు. ఇక మీరు చాలా గొప్ప మనస్తత్వం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక మీ మేషరాశి వారిలో ధనం అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. ఈ యొక్క గుణం చాలా ప్రత్యేకతను కలిగి ఉంటారు. అలాగే వీరేంటంటే ఎన్ని కష్టాలు వచ్చినా కానీ వాటిని వదిలి పారిపోయేటటువంటి రూపం అయితే కాదు. ఆ కష్టాల్ని ఎదురుగా నిలబడి నివారించేటటువంటి రూపం అన్నమాట. కాబట్టి మిత్రులకు కానీ బంధువులకు కానీ ఏ కొంచెం పరిచయం ఉన్నా సరే వారి కష్టాలు కూడా వారి వెన్నంటే ఉండి వారికి కావలసినటువంటి అన్ని అన్ని విషయాల్లోనూ సహాయాన్ని అందిస్తూ ఉంటారు. అలాగే ఇక వీరేంటంటే ఎప్పుడైనా సరే ఒక చిన్న సహాయం చేస్తే వాళ్ళని జీవితాంతం కూడా గుర్తుపెట్టుకుంటారు. ఇక ఈ మేషరాశి వారికి ఎవరైనా సహాయం చేస్తే ఈ రాశి వారు వాళ్ళని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు అని చెప్పుకున్నాం కదా. అలాగే మోసం చేయడం గురించి ఎవరైనా అంటే వీరు గనక మోసం చేశారని తెలుసుకుంటే ఎవరినైనా కానీ వాళ్ళని అస్సలు వదిలిపెట్టరు. శిక్ష పడే వరకు వారికి నరకం చూపించేలా చేస్తారు. ఇక స్నేహంగా ఉంటే వారికి ప్రాణం పెడతారన్నమాట. అలాగే వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఎదుట వారిని మర్యాదిస్తే మర్యాదగా ఉంటారు. అలాగే చాలా ప్రశాంతమైన స్వభావం కలిగి ఉంటారు. ఇక అదృష్టం వరకు వచ్చినప్పటికీ ప్రస్తుతం చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళకు బాగా కలిసి వచ్చేటటువంటి వారం శుక్రవారం అండి. ఈ రాశి వారికి ఏంటంటే ఒక మధ్య వయసు వచ్చిన తర్వాత వీరి జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీరు అనుకున్నటువంటి, వీరు ఊహించుకున్నటువంటి జీవితాన్ని వీరేంటంటే ఒక మధ్య వయసుకు వచ్చిన తర్వాత చూడగలుగుతారు. అలాగే చక్కగా డబ్బు సంపాదన కానివ్వండి, మంచి ఇల్లు పట్టుకోవడం కానీ, ఇలా ఏదైనా కానీ, కారు కానీ, ఇలాంటి వస్తువులు కొనుక్కోవడం కానీ, బంగారం కానీ ఏదైనా సరే అనుకున్నవైతే సాధ్యపడతాయి. ఎందుకంటే ఈ మేషరాశి వారి పట్ల ఎప్పటి నుంచో ఒక దేవత యొక్క అనుగ్రహం ఉంది. ఆ దేవత యొక్క అనుగ్రహం ఏమిటంటే వీరు గుర్తించకపోయినా కూడా ఆ తల్లి ఆ ఇంట్లో పదే పదే రహస్యంగా వస్తుందని చెప్పుకోవాలి. మరి ఆ దేవత ఎవరు? మిమ్మల్ని చాలా రకాలుగా కాపాడుతుంది. కొన్ని ప్రమాదాలు ఏవైతే మీకు ఉన్నాయో అవి కూడా మిమ్మల్ని దాటించి, అంటే గోరంతతో పోయే గోరితో పోయేది గొడ్డల వరకు రాకుండా తప్పించుకునే విధంగా మీరు ఆ తల్లి మిమ్మల్ని వెన్నంటే ఉండి కాపాడుతుంది. దాని కారణం ఎవరో కాదు, ఈ దేవత యొక్క అనుగ్రహంతో మీకు దయ అనేది కలుగుతుంది. మరి కొన్ని పనులంటే అసలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులు గురి చేసేటటువంటి సమయంలో చిన్నపాటి సమస్యతో తప్పుకుంటారు. అంటే ఎక్కువ ప్రమాదం జరగాల్సిన టైంలో చిన్న చిన్న దెబ్బలతో కూడా మీరు బయటపడుతున్నారన్నమాట. ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే చాలా వరకు కూడా మిమ్మల్ని ఏ ఏ సమస్యలైనా కానీ బయటపడే విధంగా అమ్మవారు చేస్తున్నారు. దానికి కారణం ఆ అమ్మవారే. ఆ దేవతని మనం ఎలా గుర్తించాలి, అసలు ఆమె ఎవరో తెలుసుకోవాలి అంటే మీరు ఏం చేయాలి అని మీకు సందేహం వస్తుంది కదా. ఆ దేవత మరెవరో కాదు, మీ యొక్క కులదైవం. ఆమె వల్లనే మీకు జీవితంలో ఇన్ని మార్పులు అనేది జరుగుతూ వస్తున్నాయి. ఏ మాత్రం కూడా మీకు కులదైవం అంటే చాలా మందికి కూడా అస్సలు తెలియదండి. ఎవరైతే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళు చాలా చక్కగా అంటే ఎక్కడైతే ఉంటారో ఇంట్లో లేకపోతే ఒకవేళ ఉన్నటువంటి బంధువుల్లో కానీ ఇలా ఎవరైనా కానీ తెలిసిన వారు కానీ కులదైవానికి సంబంధించినటువంటి ఒక దేవత అయితే ఉంటుంది. ఆ దేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కాబట్టి ఈ రోజులలో ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే సిటీస్లో ఉన్నా కూడా చాలా దూరంగా ఉండడం వల్ల ఇవన్నీ పట్టించుకోవటం లేదు. కానీ మీరు ఇవన్నీ ఎప్పుడైతే పట్టించుకుంటారో అది మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది అని తెలుసుకోండి. ఇప్పుడు ఆ దేవతని మీరు తెలుసుకొని ఆరాధించడం వలన మీ జీవితంలో మీరు ఊహించని దానికన్నా కూడా మీకు ఎక్కువ స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశం అనేది ఉంది. పురాణాలు సైతం చెప్తున్నాయండి, మన కులదైవం అనేది ముందుకు మనం ఎవరికైతే అంటే మన కుల కులదైవానికి ఎక్కువగా మనం ప్రాధాన్యత అనేది ఇవ్వాలన్నమాట. అలా కులదైవ పూజ చేయకుండా ఎన్ని పూజలు చేసినా కూడా వ్యర్థమని అంటారు. కాబట్టి ముందు మన ఇంటి దైవాన్ని, కులదైవాన్ని తప్పకుండా మనమైతే ఆరాధించాలి. ఆర్థిక పరంగా ఇప్పటి వరకు చాలా ఎక్కువగా నష్టపోతున్నా కానీ అసలు ఎన్ని పనులు అనుకున్నా కానీ ముందుకు వెళ్ళకుండా ఎక్కడ అక్కడే వేసినటువంటి ఎక్కడి గుంగలు అక్కడే వేసేటటువంటి ఉన్నట్టుగా ఉంటే మీకు ఎంత శ్రమించినప్పటికీ కూడా మీకు తగ్గినటువంటి ఆదాయం మీకు దొరకట్లేదు అంటే ఇదంతటికి కారణం ఏంటంటే కనుక తెలిసి తెలియక మీరు కొన్ని దోషాలు చేస్తూ ఉండడం వల్ల ఆ కష్టాల నుంచి మీరు తేరుకోలేకపోతున్నారని గమనించాలి. మరి దీని అంతటికీ కూడా కారణం ఏమిటంటే మీ కులదైవాన్ని మ మర్చిపోవటం. కులదైవాన్ని కనుక మీరు మర్చిపోతే చాలా రకాలైనటువంటి నష్టాలు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంది. చాలా వరకు కూడా అండి ఇబ్బందులు పడుతుంటారు. అలాగే మనకు తెలియకుండానే మనకు అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కానటువంటి కొన్ని సిచ్యుయేషన్స్ మనకి ఎదురవుతాయి. కాబట్టి మీ పెద్దవారిని ముఖ్యంగా అడిగి తెలుసుకోండి, మీ కులదైవం ఎవరు అని. ఆ కులదైవాన్ని మీరు కనుక కుదిరితే గుడికి వెళ్ళి విగ్రహాన్ని ప్రతిష్ఠించినా సరే, లేదంటే పూజలు చేసుకోవటం కానీ, కొబ్బరికాయలు కొట్టుకోవడం కానీ, లేదా ఇంట్లోనే పూజ చేసుకోవడం కానీ, పటాన్ని తెచ్చుకొని చక్కగా అలా ఇవన్నీ కూడా మాకు కుదరదని అనుకుంటే మాత్రం నిత్యము కూడా కులదైవం యొక్క పేరును మనసులో అయినా సరే స్మరించుకుంటూ ఉండడం వల్ల కూడా మీకు చాలా వరకు నష్టాల నుండి విముక్తి పొందుతారు. బాగా కలిసొచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ కులదైవంని మీరు నిత్యం కూడా ఆరాధించుకోవాలి. అలా చేయడం వల్ల మీకు ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింత బాగా పెరుగుతుంది. అలాగే మీరు ఎక్కడ చేయవలసినటువంటి పనులు ఎప్పుడు ఎక్కడెక్కడో అంటే చేయలేకపోతున్నామని బాధపడాల్సిన అవసరం లేదండి. ఆ తల్లి కటాక్షం వల్ల మీ పనులు మీరు చక్కగా సజావుగా చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఆ తల్లి ద్వారా ఏర్పడతాయి. అలాగే ఇంటి దైవం పూజ ప్రతిరోజు కూడా చేసేవారికి ఇంటిల్ల పాది కూడా సంరక్షిస్తూ ఉంటుంది ఆ తల్లి. అలాగే కులదైవం గురించి పూర్తిగా తెలుసుకొని మనసులో తలుచుకొని మీ పెద్దవారితో మాట్లాడి కులదేవత గుడి కానీ లేదంటే మీ ఇంట్లో తెచ్చుకోవటం కానీ ఒక మంచి రోజు చూసుకొని ఈ విధంగా చేసుకోండి. మీరు ఎక్కడ ఉన్నా కానీ, పల్లెటూరు అయినా కానీ, సిటీస్ అయినా కానీ, ఎక్కడ ఉన్నా ఎక్కడికైనా ఉండండి, కానీ ఎప్పుడైనా కానీ ఏమీ కాదు. మనకేంటంటే మన కులదైవం ఆశీర్వాదం అనేది పుష్కలంగా ఉండాలి. లేకపోతే మన జీవితంలో మనం ఏమీ చేయలేము. ఎన్ని చేసినా కూడా అది పైకి రాదు. చాలామంది కూడా ఏంటంటే ఆ పట్టించుకోవడం ఏముందిలే, అవన్నీ అప్పుడు రోజులు, ఇప్పుడు ఇలా ఉన్నాయి, అంతా మారింది, వాళ్ళు వాళ్ళ కష్టాలు తవ్వుకుంటూ పోతే చాలా వస్తాయి అని చెప్పు చెప్పుకుంటుంటారు. ఎందుకంటే అండి జన్మ జన్మల దోషాలు, కర్మ దోషాలు, పితృదోషాలు, ఇలా రకరకాల దోషాలు అనేవి మనం ఏ తప్పు చేయకపోయినా కానీ మన వెంట పడుతూ ఉంటాయి. అలాగే సర్పదోషాలు, నాగదోషాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని గురించి కూడా పూర్తిగా మనం బయటపడాలంటే ఖచ్చితంగా కులదేవత ఆరాధన అనేది చాలా ముఖ్యం. కాబట్టి కులదేవత యొక్క అనుగ్రహం కావాలి. కాబట్టి ఫస్ట్ మీరు చేసేటటువంటి పని ఏంటంటే ముందుగా కులదేవత ఎవరు అని పెద్దవారిని అడిగి తెలుసుకొని ఆలస్యం చేయకుండా ఆ కులదేవత యొక్క పేరుని మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళు లేదంటే మీ ఊరు పెద్దలు ఎవరైనా సరే అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళని కనుక్కొని కులదేవత గురించి తెలుసుకొని చక్కగా గుడికి వెళ్ళి పూజ చేసుకోవడమా, లేదంటే కొబ్బరికాయ కొట్టుకోవడమా, ఇలాంటివి తెచ్చుకొని ప్రతిష్ఠించుకోవడమా వెంటనే అయితే చేయండి. మరి తెలుసుకున్నారు కదండి మేషరాశి వారి గురించి. అలాగే మేషరాశి వారి ఇంట్లో ఏ దేవత తిరుగుతుంది, అలాగే ఆ దేవత మిమ్మల్ని ఎక్కువగా అనుగ్రహించడానికి, ఆమె మిమ్మల్ని పదే పదే అంటే ఒక విధంగా మీకు అంత తెలియజేయడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నించాను. ఈ వివరణ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.